Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 58వ భాగం. ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్ళి లేటుగా ఇంటికొచ్చాడు సాకేత్. Thank God, అమ్మ నిద్రపోయినట్టుంది అనుకుంటూ పిల్లిలా వెళ్తుంటే ఒక్కసారిగా హాల్లో లైట్స్ అన్నీ వెలగడంతో కంగారుగా చుట్టూ చూసిన సాకేత్కి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తననే చూస్తున్న రాధికని చూసి, రాధి నువ్వా? ఏ అత్తయ్య అనుకున్నావా బావా? నిజంగా అమ్మే అనుకున్నాను రాధి. అత్తయ్య అంటే అంత భయమా? భయం కాదు రాధి, లేటుగా వచ్చినందుకు తిట్లదండకం మొదలెడుతుంది. అలా తిట్టించుకునే బదులు త్వరగా ఇంటికి రావచ్చు కదా బావా. ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్ళాను, అందుకే లేట్ అయింది. సరేలే ముందు భోంచేద్దువు కానీ పదా. ఇప్పుడేం వద్దు రాధి, నిద్రొస్తుంది అంటూ వెళ్ళిపోతుంటే చెయ్యి పట్టుకుని ఆపేసి, ఎంత నిద్రొచ్చినా నాలుగు ముద్దలు అన్నం తిని వెళ్తే ఏమీ కాదు రా అంటూ బలవంతంగా డైనింగ్ టేబుల్ చైర్లో కూర్చోబెట్టింది రాధిక. వద్దంటే వినవేంటి రాధి? నువ్వు మధ్యాహ్నం కూడా క్యాంటీన్లోనే తింటావు కదా బావా, కనీసం నైట్ అయినా ఇంట్లో తినకపోతే ఎలా చెప్పు అంటూ అప్పటికే వేడి చేసిన కర్రీస్ని ప్లేట్లో సర్వ్ చేస్తుంటే, చెప్పినా వినవు కదా అంటూనే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకున్నాడు. అత్తయ్య కోప్పడుతుందని తెలిసినప్పుడు త్వరగా ఇంటికొచ్చేయచ్చు కదా బావా. అన్నయ్యకి ఆల్రెడీ చెప్పాను రాధి, ఇంకో 2 మంత్స్లో కాలేజ్ అయిపోతుంది కదా, అందుకే ఫ్రెండ్స్తో వెళ్తానంటే అన్నయ్య ఓకే అన్నాడు. ఈరోజు నీకు ఇష్టమైన కర్రీనే చేశాను, తిను బావా అని సర్వ్ చేస్తుంటే, thank you so much Radhi, నా కోసం మేల్కొనున్నావు. అదేంటి బావా కొత్తగా thanks చెప్తున్నావు? అత్తయ్యకైతే ఇలానే చెప్తావా? అమ్మంటే వేరు, కానీ నువ్వు మాత్రం. నేను కూడా ఇంట్లో మనిషినే బావా, నీకోసం నేను మేల్కోకపోతే ఇంకెవరు మేల్కొంటారు చెప్పు అని రాధిక నవ్వుతూ చెప్తుంటే ఆ మాటలకి నవ్వు చేరగా వేలుని నోటితో ఊపుకుంటూ భోజనం చేస్తున్నాడు సాకేత్. అదేంటి వేలు అలా ఊపుకుంటున్నావు అని అడిగింది రాధిక. క్యాంటీన్లో భోంచేస్తుంటే నైఫ్ గుచ్చుకుంది. అయ్యో అలాగా, ఇది చూడనివ్వు అని చెయ్యి పట్టుకుని చూసిన రాధికకి వేలు బాగా కట్టయి కనిపిస్తుంటే, ఏంటి బావా ఇది, ముందే చెప్పొచ్చుగా, మంటగా ఉందా? మరేం పర్లేదులే. ఏంటి పర్వాలేదు, ఇంతలా కోసుకుంటే మొండిగా తింటున్నావా? ఉండు నేను పెడతాలే అంటూ తన చెయ్యి పక్కకు తీసి తనే అన్నం కలిపి నోట్లో పెడుతుంది రాధిక.
ఆ చేతి వైపు ఆమె వైపు మార్చి మార్చి చూశాడు సాకేత్. ఏంటలా చూస్తున్నావు? మీ అమ్మైతే ఇలానే పెడుతుందిగా, మరేం పర్లేదులే తిను అంటూ అభిమానంగా చెప్పిన రాధిక మాటకి నవ్వుతూ నోరు తెరిచాడు సాకేత్. గొడవల జోలికి వెళ్ళొద్దు బావా, పెద్ద బావ చూస్తే కోప్పడతాడు. అయినా ఆయన ఏం చెప్పినా నీకోసమే కదా అని మాటలు చెప్తూ తినిపిస్తుంటే సాకేత్కి మాత్రం తన మాటల కన్నా ఆమె తన మీద చూపిస్తున్న అభిమానాన్నే చూస్తూ తింటున్నాడు. ఒక్కసారిగా పొరమాలడంతో దగ్గుకి ఉక్కిరి బుక్కిరైపోయాడు సాకేత్. తన తల మీద కొడుతూ మంచినీళ్లు తాగించింది రాధిక. నీళ్లు తాగుతూ అభిమానంగా ఆమె వైపు చూశాడు. నొప్పిగా ఉందా? తగ్గిపోతుందిలే బావా అని నవ్వుతూ చెప్పిన మాటకి, నువ్వు చెప్పావుగా తప్పకుండా తగ్గిపోతుంది అంటూ భోజనం కంప్లీట్ చేసి, thank you so much Radhi, ఈ దెబ్బ సంగతేమో కానీ దీనివల్ల నీ చేత్తో కడుపు నిండా భోంచేశా, గుడ్ నైట్ అని చెప్పి తనని చూస్తూ సాకేత్ వెళ్ళిపోతే చాలాసేపటి నుండి పైనుండి వీళ్ళిద్దరినీ చూస్తున్న సంజయ్ అలుపన్నతే లేకుండా పనిచేస్తున్న రాధికని చూస్తూ లోపలికి వెళ్ళిపోయాడు. అతన్ని గమనించని రాధిక కిచెన్ మొత్తం సర్దుకొని తన రూంలోకి వెళ్ళిపోయింది. ఇటు పిల్లోని చుట్టుకొని బెడ్ మీద వాలిన సాకేత్ తన కోసం మేల్కొన్న రాధికని తలుచుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. హాస్పిటల్కి ఆ రోజు లేట్ అవ్వడంతో పరుగు పరుగున హడావిడిగా డోర్ బయలుదేరిన సంజయ్ డోర్ తీసుకుని బయటకు వచ్చేసరికి షూ ర్యాక్ దగ్గర తన షూస్ని పాలిష్ చేస్తూ కనిపించింది రాధిక. ఈరోజు లేట్ అయిపోయింది, బావ వచ్చేస్తాడో ఏంటో అనుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్న ఆమెను చూసి రాధా అని గట్టిగా అరవడంతో ఉలిక్కిపడి అతని వైపు చూసింది రాధిక. కోపంగా దగ్గరికొచ్చి తన రెక్క పట్టుకుని పైకి లేపి తన చేతిలో ఉన్న షూ పాలిష్ని విసిరి కొట్టి, ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగాడు. అది మీ షూ పాలిష్ చేస్తున్నాను బావా. అంటే నేను వచ్చేసరికి రోజు నా షూ పాలిష్ చేసేది నవ్వుతూ నేనే బావా అనగానే కోపం కట్టలు తెంచుకుంది సంజయ్కి. అతని కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి బావా అది అంటూ ఏదో చెప్పబోయింది. కోపంగా కొట్టడానికి చెయ్యెత్తాడు సంజయ్. ముఖం మీద క్రాస్గా చేతుల్ని పెట్టుకుని కళ్ళు మూసుకుంది రాధిక. కొట్టడానికి చెయ్యెత్తిన వాడు కాస్త ఛ అంటూ ఆ చేతిని గాల్లోనే దింపేశాడు. నెమ్మదిగా తన చేతులని కిందకి దించింది రాధిక. నీకసలు బుద్ధుందా? నువ్వేం చేస్తున్నావో తెలుస్తుందా నీకు? నువ్వు నా షూ పాలిష్ చేయడమేంటి? తమాషాగా ఉందా? ఇదంతా చేయడానికి నువ్వేమైనా పని మనిషివా అని అడిగాడు. చేస్తే తప్పేముంది బావా, నేనేం పరాయి వాళ్లకు చెయ్యట్లేదుగా, నీకే కదా. అసలే రాత్రిళ్ళు ఎప్పుడో లేటుగా వస్తావు, మళ్ళీ పొద్దున్నే వెళ్ళిపోతావు. ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా నువ్వు చేసుకోవాలంటే ఎలా కుదురుతుంది చెప్పు? నువ్వు చూస్తే ఇలా తిడతావని ఇన్ని రోజులు నువ్వు చూడకుండా చేస్తాను.
ఆమె అలా తన షూస్ పట్టుకోవడం మనసు తీసుకోలేకపోతుంటే తెలియకుండానే కళ్ళల్లో సన్నటి నీటి చెమ్మ చేరితే బాధగా, నా షూ పాలిష్ చేసేంతగా దిగజారిపోయావా నువ్వు అని అడిగాడు. నీకు చేస్తే దిగజారిపోవడమేంటి బావా, నేనెప్పుడూ అలా అనుకోను. బట్ నేను అనుకుంటాను, నువ్విక్కడ పని మనిషివి కాదు, ఈ ఇంటి మనిషివి, నా మనిషివి. ఇంకోసారి ఇలాంటి పనులు చేసావంటే జాగ్రత్త, నోరు మూసుకొని లోపలికెళ్ళు అనగానే సంతోషంగా అతడి చెంప మీద చేత్తో నిమురుతూ, నీ మనిషిని అన్నప్పుడు నీ పనులు చేస్తే తప్పేంటి బావా అంది రాధిక. కోపంగా చేతులు విసిరికొట్టి, ఏయ్, నేనేం చెప్తున్నానో అర్థమవుతుందా నీకు? ముందు నీకు హాస్పిటల్కి టైం అయింది, తొందరగా పదా. ముందు ఇలాంటి పనులన్నీ చేయనని చెప్పు అని గట్టిగా చెప్పాడు సంజయ్. నవ్వుతూ తలూపింది. తనని కోపంగా చూస్తూ వెళ్ళిపోతున్నవాడు కాస్త రాధికా రాధికా అంటూ గౌతమి రావడంతో తన అడుగుల్లో వేగం తగ్గించాడు. ఏం కావాలి గౌతమి? నాకు కొన్ని వస్తువులు కావాలి, మనిద్దరం అలా షాపింగ్కి వెళ్దామా? కానీ మనకిక్కడ ఏమీ తెలియదు కదా, సవితను అత్తయ్యను తీసుకెళ్ళు గౌతమి. సవిత రమ్మంటే రాదు, ఇక అత్తయ్యకేమో మోకాలు నొప్పులంటుంది. మనమే ఎలాగోలా గూగుల్లో వెతుక్కుంటూ వెళ్ళిపోదాం. గూగులా? ఓ, నీకు తెలియదు కదా, నాకన్నీ తెలుసులే. మనం ఈ చుట్టుపక్కల కాదు ఇంకెక్కడికి వెళ్ళాలన్నా గూగుల్లో టైప్ చేశామంటే ఎలా వెళ్ళాలో ఏంటో అన్నీ వచ్చేస్తాయి. కావాలంటే క్యాబ్ కూడా మాట్లాడుకుని వెళ్దాం, సరేనా అంది గౌతమి అన్నీ తనకే తెలిసినట్టు. కానీ గౌతమి, నాకెందుకో భయంగా ఉంది. ఇక్కడ మనకేమీ తెలియదు, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుంటుంది. పోనీ అత్తయ్యని నేను అడగనా? ఆ మాటలు విన్న సంజయ్ తనని ఒక్కదాన్నే బయటికి తీసుకెళ్లడం జరగని పని. అదే గౌతమి ఉంటే తనని ఎలాగైనా మేనేజ్ చేసి రాధికతో మాట్లాడచ్చు అనుకుని వెనక్కి తిరిగి, ఏంటి షాపింగ్కి వెళ్ళాలా అని అడిగాడు. అంతవరకు సంజయ్ని గమనించుకొని గౌతమి గుటకలు మింగుతూ, అవును బావా అంటే, నాకు ఈరోజు పెద్దగా అపాయింట్మెంట్స్ లేవు, ఈవినింగ్ రెడీగా ఉండండి, నేను తీసుకెళ్తాను అనడంతో మెరుస్తున్న కళ్ళతో, నిజంగానా బావా? హా, సాకేత్కి కూడా ఏవో స్పెషల్ క్లాసెస్ ఉన్నాయి, వాడు అడిగినా రాడు, కాబట్టి ఈవినింగ్ తొందరగా వస్తాను, రెడీగా ఉండండి అని రాధికని చూస్తూ చెప్పి వెళ్ళిపోతే అమ్మయ్యా, ఒక ప్రాబ్లం తీరిపోయింది. రాధి, బావొచ్చేసరికి మనిద్దరం రెడీగా ఉందామా అని సంతోషంగా గౌతమి అడుగుతుంటే ఫస్ట్ టైం అతనితో బయటికి వెళ్ళబోతున్నానన్న సంతోషంతో సరేనని తలూపింది రాధిక.